మేడం, శక్తిస్థల్కు ఎలా చేస్తారు, ఏం చేస్తామని చెప్పు.
ఈ శక్తిస్థల్ అనేది మనందరి బాధ్యత అండి. ప్రపంచంలో ఇదివరకు హైదరాబాద్ చార్మినార్ ఎంత ఫేమస్సో రాబోయే రోజుల్లో శక్తిస్థల్ కోసం రావాలి అని ప్రపంచం అంతా చెప్పుకోవాలి. ఇది అందరి మన బాధ్యత. అంటే నాకు సడన్గా ఒక ఐడియా వచ్చింది సార్. రోజుకొక్క రూపాయి ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఉన్న సభ్యులందరూ ఒక ఆరుగురు ఉన్నారనుకోండి, రోజుకొక్క రూపాయి హుండీలో వేద్దాం. అంతకంటే ఎక్కువ ఇవ్వాలి అనుకున్న వాళ్ళు ప్రతిరోజు అదొక డ్యూటీలాగా పెట్టుకొని ఆరుగురు ఉంటే 6 రూపాయలు, అలా ప్రతి నెల 6 రూపాయలని జస్ట్ చెప్తున్నానండి. మనకు తెలిసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి రూపాయి అంటే ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు. అంటే నెలకి 30 రూపాయలు కుటుంబం మొత్తం.
రూపాయి బిళ్ళలు దొరకవు, 10 రూపాయల నోటు అని చెప్పి.
ఓకే సార్, 10 రూపాయలు మనందరము, మనమే కాదు మన ప్రతి ఒక్కరికి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ దీని గురించి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేద్దామండి. వాళ్ళకి ఆ శక్తి స్థలం అనేది ఒక వీడియో చూపిస్తే ఒక ఐడియా వస్తుంది. ఇది మనందరి బాధ్యత. ఎంతో అద్భుతంగా దీనికి మనం అంతా కృషి చేద్దాం. Thank you masters. ఇదే కాదు, శాకాహార జగత్, ధ్యాన జగత్, పిరమిడ్ జగత్ కోసం సార్ ఎన్నో మనకి చెప్పారు మార్గాలు. అవన్నీ ఎక్కడ ప్రాంతీయ భేదము, రకరకాల భావనలు లేకుండా మనమంతా ఒక వసుదైక కుటుంబం అనుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను masters. Thank you, thank you, thank you.